మావయ్య సీతక నిజం ఎలా చెప్పాలో తెలియడం లేదు కాని చెప్పక తప్పని పరిస్థితి వచ్చేసింది నువ్వు ఒరివిగాకయా నువ్వు ఎవరు తెలిసినా ఎంత కోపం వచ్చినా మెడలో తాళిపట్టు వెళ్ళి తెలిసిన ఆడపిల్ల గనక తప్పనిసరిగా సరిగా ఒప్పుకుంటుంది హా అమ్మ సీత ఎక్కడ అమ్మా ఇప్పుడే అల్లుడు గారు నేను నీ గురించే తలుచుకుంటున్నావు నేను కూడా మీ అల్లుడు గారి గురించే తలుచుకుంటూ వచ్చాను హా బై మీ హనీమూన్ ప్రయాణానికి కావలసిన కొనుక్కున్నావా నాకు కావాల్సింది కొనుక్కుందామంటే నాకు అది దొరకటం లేదు డాడీ ఇట్స్ ఆల్ రైట్ వెళ్ళేది ఢిల్లీ కదా కావాల్సినవన్నీ అక్కడే కొనుక్కోవచ్చు అవును మనకు కావాల్సినవన్నీ అక్కడే కొనుక్కోవచ్చు సీత యు డోంట్ వరీ నాకు ఢిల్లీ టికెట్స్ ఎంత కొన్నారు డాడీ 1500 చిల్లర అయ్యిందమ్మ అంటే మన ఆఫీస్ లో ఒక సేల్స్ మ్యాన్ జీతం అంతే కదండి అంతే ఉంటుంది ఐ డోంట్ నో వాట్ అంకుల్ మీ సేల్స్ మ్యాన్ కి ఎంత ఇస్తారో ఆయన అడగడం దేనికి పుచ్చుకునేది మీరేగా సీత వాట్ ఆర్ యు టాకింగ్ షట్ అప్ అబద్ధాలు కట్టుకదలు చెప్పి నన్ను మోసం చేస్తావా మా నాన్నగారి దగ్గర జీతం డబ్బుల కోసం పనిచేసేవాడివి నా దగ్గర మల్టీ మిలియన్ వద్ద చేస్తావా ఎందుకు పనికిరాని నీ కుటుంబ సభ్యుల్ని గ్రేట్ పీపుల్ అని నాకు పరిచయం చేస్తావా నా మెళ్ళ తాళిబొట్టికి మోసం అబద్ధం కొట్టాలని మూడు ముళ్ళు వేసి నా బ్రతుకుని అన్యాయం చేస్తావా ఈ పెళ్లి జరగడానికి కారణం అతను నేను నేను అవునమ్మా అతని అబద్ధాలను బలపరిచి నేను నమ్మేడు చేసి ఈ పెళ్లి జరిపించింది నేనమ్మా ఈ పని నువ్వు చేసావా ఒక మగవాడు పెళ్లి కాని ఆడపిల్ల ఆస్తి చూసి అందం చూసి అబద్ధాలతో మోసం చేశాడంటే దానికి అర్థం ఉంది కానీ ఒక కన్న తండ్రి సొంత కూతుర్ని పరాయి మగాడితో నాటకవాడి పెళ్లి జరిపించాడంటే బహుశా లోకం ఇదే మొదలుతారనుకుంటాను పసితరం నుంచి అమ్మలు నన్ను పెంచి పెద్ద చేసి అడిగింది కాదనక కోరింది లేదనక నన్ను దాన్ని చేశా ఇప్పుడు ఆయనతో కలిసి నాటకవాడి నన్ను ఎందుకు మోసం చేసావు చాలా మంచి ప్రశ్న వేశావు కానీ ఈ ప్రశ్న అడిగే ముందు జరిగిన విషయాలు ఏమిటో ఒక్కసారి గుర్తు తెచ్చుకో ఒక ఆడపిల్ల కొండవలసిన మర్యాద సాంప్రదాయం మర్చిపోయి పేపర్లో మొగుడు కోసం ప్రకటనలు వేయించింది ఆ ప్రకటన చూసి వచ్చిన కృష్ణను సెలెక్ట్ చేసుకుంది నువ్వు అతను మనసారా ప్రేమించి ఇంటికి తీసుకొచ్చి నాకు పరిచయం చేసింది నువ్వు ఇందులో నా తప్పుందా కృష్ణను చూశాక ఇంటర్వ్యూ పేరుతో నువ్వు పొరపాటుగా ప్రవర్తించిన మొగుడు సెలక్షనట్టు పొగలు ముదుగా ప్రవర్తించిన ఓ మంచి మనిషిని ఎంచుకునేటట్టు ఆ భగవంతుడు చేశాడని ఆనందించానమ్మా అడ్డదారిలో వెళ్ళినా నేను ఆశించినట్టుగా గమ్యానికి చేరుకుంటున్నావని సంబరపడ్డానమ్మా అందుకే ఈ పెళ్లి జరిపించడానికి నేను కొన్ని అబద్ధాలు చెప్పు ఇది ఏ రకంగా తప్పమ్మా సీత మళ్ళీ మళ్ళీ అతను మోసం అనుకు పెళ్లికి ముందే నీతో చెప్పాలనుకున్నాడు కానీ నేనే చెప్పొద్దన్నాను ఇది అన్నాడు కానీ ఇది తప్పనిసరి అని నేనే ఒప్పించాను సీత భగవంతుడి నిన్ను ఏ మోసగాడి చేతులను పడేయకుండా ఒక మంచి మనిషి మనసున్న మనిషి చేతిలో పెట్టినందుకు నేను రైట్ రైట్ దానికి సంతోషించానమ్మానంట అన్ని రైట్ ఇప్పుడు కూడా నేను చేయాల్సిందేదో చేస్తాను సీత ఏం చేస్తా నాకు విడాకులు ఇస్తానా మంగళసూత్రానికి విలువ ఇచ్చేదాన్ని విడాకులు ఇస్తానన్నానను కాకపోతే ప్రస్తుతం మన హనీన్ కి వెళ్ళడం లేదా మీ ఇంటి కాలు ఉంటానో వెళ్ళబోతున్నా ముందు మీకే తెలుస్తుంది ఈ మొండిది తిక్కది మీ ఇంటికి కాపురానికి వచ్చి నిన్ను ఎన్ని కష్టాలు పెడుతుందో మీ సంసారంలో ఎన్ని కలతలు రేపుతుందో అనే భయంగా ఉందయ్యా మావయ్య మీరేం భయపడకండి జీవితంలో ఎలాంటి ఛాలెంజ్ అయినా ఎదుర్కొని విజయం పొందటం నాకు అలవాటే మీ అమ్మాయి విషయంలో కూడా నేను నేను నమ్మకం నాకుంది కాకపోతే ఆనాడు రాముడు సీతను అగ్నిప్రవేశం ప్రవేశం చేయించాడు ఈనాడు మీ సీత ఈ రాముడు అగ్ని ప్రవేశం చేయించబోతుంది ఆ అగ్నికి ఏమాత్రం చెక్కు చదరకుండా పవిత్రమైన మనిషిగా బయటకు వస్తాననే నమ్మకం నాకుంది అమ్మ వెళ్తున్నాను నిన్ను ఆడంబరంగాను ఆర్భాటంగాను పంపించాలని జరిగిన అబద్ధం పెళ్లికి ఇలా వెళ్ళటమే సరైన పద్ధతి పదండి సీత నీ ఆస్తి అంతస్తు చూసి నిన్ను పెళ్లి చేసుకోలేదు నువ్వు ఇక్కడి నుంచి ఏమీ తీసుకురావడానికి వీల్లేదు కట్టుకున్న చీరతోను నేను కట్టిన తాళితోను కట్టుకున్న మొగుడుతోను నువ్వు నీ పుట్టింటి నుంచి బయలుదేరి రావాలి దట్స్ ఆల్ కమాన్ బాస్ చిరంజీవి ఇలాగే ఒక సినిమాలో ఫస్ట్ నైట్ అప్పుడు ఆపుతావనికోవాలా వెళ్ళు వన్ మినిట్ థ్యాంక్ యూ వెళ్ళు సీత మగాడికైనా ఆడదానికైనా జీవితంలో ఈ తొలి రాత్రి అనేది ఓ మరపురాని మధురమైన అనుభవం అంటారు ఈ అనుభవంతో మనుషుల్లో ఆత్మీయతలు పెరుగుతాయి ఒకరినొకరు పూర్తిగా అర్థం చేసుకోవడం జరుగుతుంది సీత నేను నీకు ఎన్నో అబద్ధాలు చెప్పుండొచ్చు కానీ ఒకటి మాత్రం నిజం నేను మనస్ఫూర్తిగా మనసారా నిన్ను మొదటిసారి చూసినప్పుడే ప్రేమించాను ఐ లవ్ యూ సీత ఐ లవ్ ముట్టుకోవడానికి అవును తాళి కట్టారు గనక లోకం ముందు మీకు భారీగా తల ఉంచే ఉంటాను కానీ నా మనసును మోసం చేశారు గనక నేనెన్నిటికీ మీకు దగ్గర కాలేను సీత ఏమిటి అర్థం లేకుండా అవును లోకం దృష్టిలోనూ అందరి దృష్టిలోనూ మనం భార్యాభర్తలుగా అభర్తలుగా ఉంటాం కానీ శారీరకంగాను మానసికంగానూ ఒకరికొకరు దూరంగానే ఉంటాం ఇది నువ్వు నాకు విధించే శిక్ష అవును నన్ను మోసం చేసినందుకు అబద్ధాలతో నన్ను పెళ్లి చేసుకున్నందుకు మీరు శిక్ష అనుభవించి తీరాలి నేను నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది పవిత్రమైన భావంతో లే తప్ప కామంతో కోరిక తీర్చుకోవడానికి కాదు నా మీద మనసు లేని నిన్ను ఎన్నటికీ తాకను ఏదో ఒక రోజున నన్ను అర్థం చేసుకుని నువ్వు నా దగ్గరికి రావాలి తప్ప నేను మాత్రం నీ దగ్గరికి రాను అంతవరకు లోకం దృష్టిలో మాత్రమే నీకు భర్తగా ఉంటాను Good night. Shankaram. Shankaram. Amma, setha లేదు అయినా కోటీశ్వరుడు కూతురి నీకు ఈ వంట పని వంటపని పని ఏమిటమ్మా పుట్టి బుద్ధిగాక నువ్వెప్పుడైనా వంట గదిలోకి అడుగు పెట్టావా అలాంటి నన్ను కష్టాల్లోకి బాధల్లోకి అడుగు పెట్టాలనేగా మీరు అబద్ధాలు చెప్పి నాకే పెళ్లి చేసింది అమ్మా సీత చేతి మీద పడిన వేణీళ్లకు నా కన్నీళ్లే వస్తాయి కానీ నా కన్నీటి చుక్కలు చూసిన మీకు బాధతో గుండె కోతపడి నెత్తుటి చుక్కలు వస్తాయని నాకు తెలుసా నేను కోరుకునేది సీత ఓ మంచి మనిషితో నీ పెళ్లి జరగాలని నేను తాపత్రయపడ్డానే తప్ప నువ్వు పది పని మనిషిలాగా అలవాటు లేని అడ్డమైన పనులు చేయాలని నేను కోరుకోలేదమ్మా రెండు వేల జీతంతో అరడజన మంది ఉన్న కుటుంబాన్ని పోషించే ఒక మధ్య తరగతి మనిషి ఇల్లాలు అన్ని పనులు చేసే తీరాలన్నా ఇది నువ్వు కన్నబిడ్డకు చేసిన మహోపకారం పవిత్రమైన కళ్యాణిరేగల లాంటి వార్త తీసుకొచ్చా అరే బావగారా ఎంతసేపు వచ్చి ఇదేవి ఎక్కడ నిలబడ్డారు రండి కూర్చుందాం రండి రండి కూర్చోండి నమస్కారం అండి నమస్కారం బావగారు పళ్ళు తీసుకొచ్చారు అన్ని మీ అమ్మాయికేనా మరి మాకేమైనా ఉన్నాయా నీకే బావు గారు పొద్దున్నే గుమ్మం తగిలి పడిపోయారని తెలిసింది పలకరించి వెళ్దామని వస్తూ పళ్ళు తీసుకొచ్చాను నానోయ్ గుమ్మం తగిలి పడితేనే బుట్టడు పళ్ళు పట్టుకొచ్చారు ఇంటి మించి పడ్డామంటే లారీ నిండా పంపిస్తారేమో ఒకసారి ట్రై చేయకూడదు రే లారీ పళ్ళ కోసం నేను ఇళ్ళకి కిందకు దూకాలంట మీద కొట్టానంటే ముఖారు రాగల్లో మొత్తుగా ఏడుస్తా వేదావా నమస్కారం అన్నయ్య గారు నమస్కారం అమ్మా ఇదేనా రావటం ఇంతకు ముందే వచ్చానమ్మా కాఫీ తీసుకొస్తా వద్దమ్మా మీతో ఒక విషయం చెబుదామని వచ్చాను గాంధీనగర్ లో నాకు ఒక ఇల్లు ఉందమ్మా అది నౌకర్లు చాకర్లు అన్ని సదుపాయాలు గల ఇల్లు ఊరికనే ఎందుకు మీరందరూ కలిసి దాంట్లో మారితే బాగుంటుంది అని అనిపించిందమ్మా ఏమిటి నౌకర్లు చాకర్లు అన్ని సదుపాయాలు ఉన్నాయి కీర్తన లాంటి శుభవార్తెందుకు చెప్పలేదు బాబు గారు రేపు ఇంటికి మార్చేద్దాం అవునా చక్కగా గదిలో నువ్వు తలుపులు మూసుకుని సంగీతం పాడుకోవచ్చు మరో గదులు గదులు మాట ఎలా ఉన్నా నౌకర్లు సౌకర్యాలు ఉంటే సీతకు నాకు పనులు దప్పుతాయి తప్పకుండా మారిపోతాం అన్నయ్య గారు వద్దతే గారు మా నాన్నగారు అభిమానంతో చెప్పొచ్చు కానీ మనం అక్కడికి వెళ్ళడం క్షణతనం అనుకుంటున్నావు తల్లి అభ్యాదే లేదమ్మా అద్దెళ్లలో దిక్కుమాలు చావుచు వస్తూ ఆరు నొక్క రాగంలో హాయిగా మన ఇంట్లో ఉండడం మంచిదమ్మా అది కదా మావి గారు అక్కడికి వెళ్ళడం వల్ల ఒక నష్టం ఉంది ఏమిటిది మా వంశంలో ఆడపిల్లలు కన్నవారిచిన కొంపలో కాపురం పెడితే కాపురం పెడితే ఆ అమ్మాయి తాలూకు మావగారికి ప్రాణగండమట ఇంతకు ముందు ఒకరిద్దరు అలాగే పోయారు కాదు నాన్న ఏమిటి బావ మీకు ఈ విషయం ముందే తెలుసా సంగీతంతో నేను చిత్ర వ్యవస్థలు పెడుతున్నాను మా వధ ఉంటున్న మాటలు మీరు నమ్మేసి నా ప్రాణాలు తీసేద్దాం అనుకున్నారు అనమాట పోతే మీ అందరూ ఆయన చక్కగా హాయిగా బంగ్లాలో ఉండొచ్చు మా గురించి ప్రాణ త్యాగం చేయను త్యాగం చేయడానికి ఇది ప్రాణం అనుకున్నావా పంచాలు ఉంగి అనుకున్నావా మామిడి పండుతో కొట్టానంటే మలయ మార్తరాగంలో ఎడుస్తావు వేదమా బావ బావగారు మీ అమ్మాయి ఏ ఏ పనులు చేస్తే నా ప్రాణానికి గండ వస్తుందో ఒక లిస్ట్ వేసి ఇవ్వండి అవి చేయకుండా నేను జాగ్రత్త పడతాను నానా అభిమానంతో మీరు చేయబోయిన సహాయాన్ని వద్దన్నందుకు నన్ను మన్నించండి నా నుదుటినిలా రాసిపెట్టినందుకు మేమంతా ఇక్కడే ఇలాగే ఉండాలి కృష్ణ అందరూ నేను అదృష్టవంతుడున్నా కానీ నీ మనసులో అగ్నిపర్వతం వండుతోందని నాకు తెలుసు అమ్మాయి పంతం పట్టుదల చూస్తుంటే నువ్వు పెళ్లి వద్దు వద్దని చెప్తున్న అమ్మాయి నీకు ఇచ్చి పెళ్లి చేసి పొరపాటు చేసి అనిపిస్తుంది మామయ్య జీవితంలో ని ఎదుర్కోవడం నాకు చిన్నప్పటి నుంచి ముందే చెప్పాను సీతను తప్పకుండా మార్చి నా మనిషిగా మామూలు మనిషిగా చేస్తాను మీరేం బాధపడకండి మన హౌస్ ఓనర్స్ వెడ్డింగ్ డేటా సాయంకాలం పార్టీకి పిలిచారు పెళ్లి రోజులు అనేవి ప్రతి జంటకి వస్తుంటాయి కాకపోతే కొంతమందికి సంతోషమైన రోజు కొంతమందికి విచారమైన రోజు సాయంత్రం పార్టీకి వెళ్ళినప్పుడు వాళ్ళకి బహుమతి ఇవ్వాలి ఈ ఐదు వందలు తీసుకెళ్ళి ఏదైనా కొనుక్కురండి ఈ నెల ఇంటి ఖర్చులో ఇది ఒక అక్షర అన్నమాట అయినా ఈ మన్నదరావు వెడ్డింగ్ డే దేశానికి దేశానికైనా నష్టమా సవ్యంగా పెళ్లి చేసుకున్న వాళ్ళకి వెడ్డింగ్ డే అనేది ఓ పండుగ లాంటిది నాలుగు గంటలకల్లా పార్టీకి కి వెళ్ళాలి ఏదోటి తీసుకురండి అమ్మాయి గారు అమ్మాయి గారు అది ఏంటి ఏం చెప్పమంటారమ్మా ఇదిగో నా పక్కన ఉన్నాడు చూడండి నేనే మా ఇంట్లో అన్నారు మాతోని కొట్టు మస్తో అని అద్దె డబ్బులు అర్జెంటుగా గా కట్టకపోతే మా ఆవిడ్ని నన్ను మా పిల్లల్ని కైమా చేసేస్తానంటున్నాడు అసలే మా పశువుడు చవు మధ్య ఉన్నాడు ముందాకి మందులు ఎంచుకోవడానికి డబ్బులు చూసుకోవాలి తర్వాత నీ సంగతి అంటే వినిపించుకోవటం లేదమ్మా అదేమిటాను పిల్లడి ప్రాణం మీద చెయ్యి కొట్టి కొంప ఖాళీ చేయించేస్తాను అమ్మా వీడికి నష్ట చెప్పడానికి చూసి ప్రయోజనం లేదు తల్లి ఇప్పటికే వీడి మనుషులు సామానంతా బయట పారేసి చిందులు దొక్కేస్తూ ఉంటారు నా పెళ్ళం బిడ్డను ఒళ్ళో పెట్టుకుని సాగు మధ్య ఉన్నాడు అని ఏడుస్తూ ఉంటుంది ఏం చెప్పినా వినకపోవడం వీడికి పుట్టుకుతో వచ్చిన గుణమమ్మా డబ్బులు ఇవ్వడం తప్ప మరో దారి లేదు బాధపడకు సింహాచలం అత అంత మనసు లేకుండా దుర్మార్గంగా మాట్లాడుతుంటే మనసున్న మనిషి ఎవరు చూస్తూ ఊరుకోలేరు నీకు ఎంత కావాలి ఒక ఐదు వందలైతే మందుకి అద్దెకి అయితే ఉండు తెస్తాను అమ్మ అలా ఉంది మన యాక్టింగ్ బ్రహ్మాండంగా ఉంది నువ్వు తాగినంత పోయిస్తా గాని ఆ కోపం చూపులు అలాగే ఉంచు మీ సందిపు ఆ అమ్మాయి గారు భేదేస్తారు అచ్చా ఇదిగ చెవతలా ఇందల వీతనికి ఇవ్వాల్సింది ఇచ్చి మీ అబ్బాయికి వైద్యం చేయించు అమ్మా వయసులో చిన్నదానివైనా నీ కాళ్ళకి దండం పెడతాను తమ దరిద్రుడా లెక్క చూసి నీ డబ్బు నీ మొహాన్ని కొడతాను వస్తానమ్మా బాబు అసలు పచ్చి వాడికి ఒళ్ళు బాగుండగా ఏడుతున్నాను ఇప్పుడు అద్దె పేరు చెప్పి సామాన్లన్నీ బయట పడేసి అన్యాయం అయిపోతాను బాబు నోరువే నాకు అద్దె డబ్బులు ఎక్కువ మీ ఆయన సొమ్ములన్నీ సీసాలు తగలేస్తుంటే నేను నోరు మూసుకుంటావాలా ఈ ఒక్క రోజు గడివే ఉండి బాబు రేపు మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాను అదేం కుదరదు ఇప్పుడే ఇచ్చి కృష్ణ కృష్ణ బాబు బాబు మంగమ్మ ఏం జరిగింది మూడు అద్దె బకాయి డిందని ఇంట్లో సామానంతా ఈ పడేస్తుంది పెద్ద మనిషి మూడు రోజులుగా బిడ్డ ఒళ్ళు అగ్గిలా కాలిపోతుందా ఆసుపత్రికి తీసుకెళ్ళడానికి కూడా డబ్బులు లేక బాధపడుతున్న ఇప్పుడు ఈ అద్దె డబ్బులు ఎక్కడి నుంచి తెచ్చియగల బాబు అవును సింహాచలం వాడే సవ్యంగా ఉంటే మాకు ఇట్టంటి కట్టాలు ఎందుకు వస్తాయి బాబు కృష్ణ బాబు నా కాపురాన్ని మీరే నిలబెట్టాలి నా బిడ్డ ప్రాణం మీరే కాపాడాలి బాబు మీరే కాపాడాలి ఓయ్ ఆ సామాన్ అంతా లోపల సర్ది వెళ్ళండి అలాగే మంగమ్మ ఇదిగో డబ్బు ఇంటి ఖర్చులకి కుర్రాడి హాస్పిటల్ ఖర్చులకి ఉంచు మీరు నిజంగా దేవుడు బాబు మంచి సమయానికి చల్లని మనసుతో వచ్చి మమ్మల్ని కాపాడారు మీరు వెయ్యి సంవత్సరాలు బతికారు బాబు సీత సీతా ఏంటి నింతాలసీ వచ్చారా బహుమతి తీసుకురాలేదా లేదు సీత అనుకోకుండా ఓ సంఘటన ఎదురైంది మన సింహాచనం లేడు ఇంటి వరకు డబ్బు లేదని వాడి సామాన్లన్నీ బయటపారేశాడు ఓ పక్క పిల్లాడికి ప్రాణం మీదకొచ్చి మందులిపించడానికి డబ్బు లేక ఆ తల్లి ఏడుస్తుంది ఆ పరిస్థితి చూస్తే నాకే కళ్ళలో నీళ్లు తిరిగాయి అసలు ఒక డబ్బున్న వాడి పెళ్లి కానుక్కి ఖర్చు పెట్టడం కంటే ఓ పేదవాడి బ్రతుకు ఖర్చు పెట్టడం మంచిదని చెప్పి ఆ డబ్బు ఆలకే ఇచ్చేశాను చాలా అద్భుతంగా ఉంది సీత ఏమిటి నువ్వు తెలియనట్టు నాకంతా తెలుసు పొద్దున్నే సింహాచలం వచ్చి నా దగ్గర పరిస్థితి అంతా చెప్పి ఐదు వందలు తీసుకెళ్లాడు ఆ విషయం తెలియక తమరు తెలివిగా అబద్ధం ఆడాలని చూశారు అదిగా సీత నేను చెప్పేది చెప్పడానికి ఏముంది అబద్ధం మీద అబద్ధం తప్ప మన పెళ్లి జరిగాక మీరు మారనుకున్నాను కానీ ఇప్పుడు అర్థమైంది నేను మారలేరని